మాజీ ఏజీపీగా ఆంధ్రప్రదేశ్కి పనిచేసిన పొన్నవోలు సుధాకర్ అనే అడ్వకేటు జగన్ ప్రభుత్వంలో ఏజీపీగా పనిచేసి మరి ఈ రోజున ఆయన వెళ్ళి ఢిల్లీలో మాట్లాడుతూ పంది మాంసం కొవ్వు ఆవు కన్నా చాలా విలువైంది కిలో నాలుగు వందల నుంచి పదిహేను వందల దాకా ధర పలుకుతుంది పంది కొవ్వు బంగారంతో పాటు సమానం ఆవు నెయ్యి ఇత్తడి రాగితో సమానం అని వ్యాఖ్యానించడం ఎంత బరి తెగించారనేది మనకు అర్థమవుతుంది జగన్ అండ్ కో బ్యాచ్ ఇట్లా బరి తెగించేది ఒక పక్క జరుగుతుంది స్వామి వారికి ఆవు నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి అంటుంటే ఆవు నెయ్యిని ఇత్తడితో పోలుస్తూ పంది కొవ్వుని బంగారంతో పోలుస్తూ మాట్లాడుతున్నారంటే అక్కడే అర్థమైపోతుంది మీరేం తప్పు చేశారు అక్కడే మీరు చెప్పేది నిజంగానే ఆవుని కల్తీ చేశారనేది స్పష్టంగా పొన్నవోలు సుధాకర్ తెలియజేశాడు మరి ఇట్లా ఈ రకంగా ఇంతకి బరితెగించి దిగజారంటే వెంకటేశ్వర స్వామి సంబంధించినకి ఎంత అపచారాలు చేస్తున్నారంటే దారుణమైన అపచారాలు చేస్తున్నారు ఇట్లా ఒక పక్క ఎవైఆఆర్ కృష్ణారావు ఒక పక్క స్వామీజీలు ఒక పక్క ఇట్లాంటి ఏజీపీ మాజీ ఏజీపీ వీళ్ళందరికీ భగవంతుడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి శిక్ష విధించబోతున్నాడు అవన్నీ మనం చూడబోతున్నామని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక హెచ్చరిస్తుంది